C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఎస్ఐ మైపాల్ రెడ్డి సేవలు మరవలేనివి. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో పదవీ విరమణ వీడ్కోలు. తాండూరు పట్టణ ఎస్ఐ మైపాల్ రెడ్డి పోలీస్ శాఖలో అందించిన సేవలు మరవలేనివని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. ఎస్ఐ మైపాల్ రెడ్డి పదవీ విరమణ వీడ్కోలు పట్టణ పోలీస్ స్టేషన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, పట్టణ సీఐ సంతోష్ కుమార్ పదవీ విరమణ పొందిన ఎస్ఐ మైపాల్ రెడ్డిని శాల్వాతో సత్కరించి సన్మానించారు. కానిస్టేబుల్ గా విధుల్లో చేరి హెడ్ కానిస్టేబుల్ గా, ఏఎస్ఐగా, ఎస్ఐగా ఎదగడం గర్వకారణమని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. అంతకుముందు ఎస్ఐ మైపాల్ రెడ్డి మాట్లాడుతూ వృత్తి పట్ల అంకితభావంతో నలభై రెండు ఏండ్ల పాటు పోలీస్ శాఖకు అందించిన సేవలను గుర్తు చేశారు. విధి నిర్వహణలో ఉన్నతాధికారులతో పాటు తోటి సిబ్బంది అందించిన తోడ్పాటు మరవలేనిదని తెలిపారు.
నేను మైపాల్ రెడ్డి సబ్ ఇన్స్పెక్టర్గా తాండూరులో పనిచేస్తున్నాను. గత పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో జూన్లో కానిస్టేబుల్గా ఉద్యోగం సంపాదించినాను, ఉద్యోగంలో చేరినాను. అక్కడి నుంచి కా సరూర్నగర్ కానిస్టేబుల్గా చేసినాను. మళ్ళీ vikarabad కానిస్టేబుల్గా, vikarabad, Basheerabad కానిస్టేబుల్గా ఉద్యోగాలు ఉద్యోగం చేసినాను. మరియు బంటారంలో హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ తీసుకున్నాను. బంటారం యాలాల్లో పనిచేసి హెడ్ కానిస్టేబుల్గా పనిచేసి పంతొమ్మిది పదహారు సంవత్సరంలో ఏఎస్ఐగా తాండూరులో she team నిర్వహించిన రెండు సంవత్సరంలో. అక్కడ నుండి నాకు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చి బషీరాబాద్గా ఎస్హెచ్ఓగా వెళ్ళిపోయినాను. అక్కడ ట్రాన్స్ఫర్ అయింది. అక్కడ నేను ఎలక్షన్ గత election two thousand eighteen nineteen ఎయిటీన్లో ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్ అక్కడ విధులు నిర్వహించడం అనేది ప్రజలతో మమేకమై అందరికీ సహ సహకారాలతో ప్రజలకు శాంతియుతంగా ఎలక్షన్ జరిపించబడినది. మళ్ళీ అక్కడి నుండి నేను మళ్ళీ కొడంగల్ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కొడంగల్, దౌలతాబాద్, బొంరాస్పేటలో కూడా ఎస్ఐ కూడా పనిచేసినాను. మళ్ళీ తాండూరు రెండు సంవత్సరంలో ఎస్ఐగా విధి విధులు నిర్వహించినాను. ఇక్కడ నుండి మళ్ళీ సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ పోలీస్ స్టేషన్కు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జూన్లో గత అసెంబ్లీ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ దృష్టిలో అక్కడ డ్యూటీ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి తాండూరు నుంచి సంగారెడ్డికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. అక్కడ రెండు సంవత్సరంన్నర ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ పూర్తి కాగానే అక్కడ నుంచి మళ్ళీ నాకు vikarabad జిల్లాకు రావడం జరిగింది. vikarabad జిల్లాలో గౌరవనీయులైన ఎస్పీ గారు నాకు బంటారంలో ఎస్హెచ్ఓగా విధులకు అప్పచెప్పగా బంటారంలో నేను ఎస్ఐగా ఒక ఐదు నెలలు డ్యూటీ చేయనుంది. అక్కడ నుండి మన తాండూరుకు వచ్చి విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు నేను పదవి విరమణ పొందుతున్నాను.
ఈరోజు డేటు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజు నేను ఇక్కడ పదవీ విరమణ పొందుతున్నాను. ప్రజల సహకారంతో నలభై ఒక సంవత్సరంలో ప్లస్ నలభై ఒక సంవత్సరాలు పైబడి దినాలు నేను ప్రజల సహకారంతో, మా పై అధికారుల సహకారంతో, మా పై అధికారుల సూచనల మేరకు నేను డ్యూటీ నిర్వహిస్తూ ప్రజలతో మమేకమై ప్రజలకు తేడు తోడు తోడుగా ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళకు కొన్ని విషయాలు వాళ్ళకు రాజమార్గంగా కొన్ని కేసులు చేసి రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రజల మమేకంతో ఈ వయసున ఈరోజు నేను గుడ్ హెల్త్గా ఈరోజు రిటైర్ అవబోతున్నాను. ఈ రిటైర్డ్ కారణము నా భార్య, నా పిల్లలు అందరూ వాళ్ళ సహకారంగానే ఈ డ్యూటీ చేయగలిగినాను. ఇంటి సహకారం కూడా చాలా అవసరము. ఇంటి వాళ్ళ మనకు భార్య భార్య పిల్లలది, మన కుటుంబ సభ్యులది మన సహకారం కంపల్సరీ ఉంటేనే ఈ ఒత్తిడి డిపార్ట్మెంట్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్లో. ఏదైనా కానీ మన ఇంటి దగ్గర మన భార్య, మన పిల్లలు మనకు మంచిగా చూసుకుంటే వాళ్ళు మనకు సంతోషం పెడితే మనం ఇక్కడ ప్రజలతో మమేకమై ప్రజలతో మంచి చెడు గుణులు తెలుసుకొని వాళ్ళకు కష్టాలు కానీ మర్యాదగా వాళ్ళకు కొన్ని కష్టమైన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆలోచించి వాళ్ళకు ఎదురు వర్గాలకు న్యాయం చేసి పంపించేదే నా బాధ్యతని ఆ విధంగా నేను చేసినాను. కాబట్టి ప్రజల సహకారంతో మెయిన్గా ప్రజల సహకారంతో మెయిన్గా మా పై అధికారుల సూచన మేరకు ఈరోజు నేను పదవీ విరమణ పొందుతున్నాను. ఈ పదవీ విరమణకు మా తాండూరు గౌరవనీయులైన డిఎస్పి
Bala Balakrishna.
Balakrishna Reddy మరియు మా సిఐ
Santosh.
శాంతు కుమార్ గారు వాళ్ళ ఆధ్వర్యం, వాళ్ళ ఆదేశం, వాళ్ళు నా సర్వీస్ పదవీ విరమణ ప్రోగ్రాము వాళ్ళు ఘనంగా జరిపినారు కాబట్టి వాళ్ళకి నేను కృతజ్ఞతలు. అట్లనే మా సిబ్బంది, నా తోటి సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈరోజు నాకు ఇంత పెద్దగా నాకు పదవీ విరమణ కార్యక్రమం చేసినందుకు డిఎస్పీ గారికి, తాండూరు సిఐ గారికి నేను రుణపడి ఉంటానని చెప్పి వాళ్ళ ఆశీస్సులతో నేను ఈరోజు పదవీ విరమణ పొందుతున్నాను. అది అలాగా కాకుండా ప్రజ ప్రజల ఆశీస్సులు నాకు ఉండాలి. ఇక ముందు కూడా మంచిగా ఆరోగ్యంతో హెల్తీగా కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని రోజులు చల్లగా ఉండాలని చెప్పి వాళ్ళ దీవెనలు, పబ్లిక్ ప్రజల దీవెనలు, ఆఫీసర్ దీవెనలు తీసుకొని భగవంతుని కోరుకుంటూ ఈరోజు నేను సెలవు తీసుకుంటున్నాను.